నా ట్వంటీ ట్వంటీ ఫోర్ జర్నీ ఎలా ఉందో మీతో షేర్ చేస్తాను. కెరీర్ పరంగా చూస్తే నేను ఒక మంచి ప్రాజెక్ట్లో వర్క్ చేశాను, బట్ అన్ఫార్చునేట్లీ అది ఆగిపోయింది. However, I got promoted to next level. I'm so proud of me. తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేశాను, నా చిన్ని లైఫ్ అని చెప్పి. విత్ ఇన్ నో టైం నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. I'm very grateful and thankful to you all. YouTube కూడా నేను స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పుడో క్రియేట్ చేశాను ఛానల్, మధ్యలో ఆపేశాను. సో మళ్ళీ కంటిన్యూ చేశాను ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే. టెన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు అప్పుడు. ఇప్పుడు వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. దాన్ని కూడా నేను చాలా చాలా హ్యాపీ అయ్యాను. అది కూడా నాకు ఒక పెద్ద సక్సెస్ అని నేను ఫీల్ అవుతాను. ఇల్లు, ఆఫీస్, social మీడియా మూడింటిని Balance చేసుకుంటూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో I gave my best. This year taught me a lot, embracing the good, learning from the bad and staying grounded. As we step into twenty twenty five, let's carry this vibe forward. My mantra is just keep growing, keep glowing. Here's to a new year of hustle, happiness, and success. Happy.